వైఎస్సార్ జిల్లా కాశీనాయన జ్యోతి క్షేత్రంలో అటవీశాఖ కూల్చిన భవనాన్ని 3 రోజుల్లో తిరిగి కట్టించిన మంత్రి లోకేష్ భక్తులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. లోకేష్ ఇచ్చిన మాట మేరకు మొదటి రోజు భక్తులకు క్షేత్రంలో బస్సు సౌకర్యం ఏర్పాటు చేశారు. లోకేష్కు కాశీనాయన జ్యోతి క్షేత్రంలో పూజారులు, భక్తులు, స్థానిక ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. Thank you Nara Lokesh అంటూ ప్లకార్డులు పట్టుకుని కృతజ్ఞతలు తెలిపారు.
లోకేష్ గారు చెప్పిన 3 రోజులలో ఈ యొక్క స్త్రీల బాత్రూమ్లు కానీ, లెట్రిన్లు కానీ ఇవన్నీ కూడా 3 రోజుల క్రితంలో చెప్పిన మాట ప్రకారమే ఇవన్నీ తయారు చేసి 3 రోజులలో ఈ కార్యక్రమం జరిగినది. మా దేవస్థానం పెద్దలకు కానీ, మా లోకల్ ఉన్నటువంటి ప్రజలకు, భక్తులకు అందరికీ చాలా సంతోషకరంగా ఉంది. లోకేష్ గారు వాళ్ళు చేసినటువంటి ఈ యొక్క ఘనత మా అందరికీ హృదయాలలో నిలబడిపోయిందని తెలియజేస్తున్నాం.
మేము 3 నెలల నుంచి వద్దామనుకుంటే బస్సు లేదు బస్సు లేదు అని చెబుతున్నారు. ఇప్పుడు ఉందని బస్సు మా ఆయన గారు చెప్పారు. మా ఆయన గారు చెబితే మేము బయలుదేరాము సార్.